నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు మీ ముందుకు 2013 March manufacturing, May registration Mahindra XUV 500 W8. ఇది వెస్ట్ బెంగాల్ బండి, తెలంగాణ రిజిస్ట్రేషన్ అయిపోయింది. బానెట్ నుంచి డిక్కీ వరకు ఏ పీస్ రిప్లేస్ కాలే, ఎక్కడ రస్టింగ్ రాలేదు. కేవలం 75,000 తిరిగింది. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి. వెనకాల షోరూమ్ నుంచి వచ్చిన టైర్లే ఉన్నాయి సార్. అవి 40-50% ఉంటాయి. ప్లస్ బండ్లే మైనస్ అంటే రైట్ సైడ్ క్వార్టర్ ప్యానల్ ఒకటి డెంటింగ్ పెయింటింగ్ అయింది. ముంగట బంపర్కు చిన్న గీతలు పడితే కలర్ వేయించిన కస్టమరు. ఇన్సూరెన్స్ అయిపోయింది. 2013 మూడో నెల తయారైంది, ఐదో నెల రిజిస్ట్రేషన్ అయింది. 2028 ఐదో నెల వరకు జీవితకాలం ఉంటుంది. మహీంద్రా XUV 500 W8 top end model. చాబీ start వస్తుంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వస్తుంది, cruise control, voice commanding, steering controllers, ABS brake, four power windows, power steering వస్తాయి, సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, అలాయ్ వీల్స్ వస్తాయి. కస్టమర్ దీనికి సంబంధించిన ప్రైస్ వచ్చేసి 5,50,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. తెలంగాణ లోకల్ రిజిస్ట్రేషన్ అయిపోయింది. ఒరిజినల్గా వెస్ట్ బెంగాల్ బండి ఇది. వెస్ట్ బెంగాల్ నుంచి మనకు తెలిసిన మిత్రుడు తెచ్చుకున్నాడు. కరీంనగర్ రిజిస్ట్రేషన్ కూడా వేయించిండు. TS 0 number, fancy number వేసుకున్నాడు. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి లైవ్లో బండి చూసుకోరు. దీంతో పాటు నా దగ్గర ఇంకా మూడు నాలుగు XUV 500లు ఉన్నాయి. రెండు మూడేమో W8లు ఉన్నాయి, రెండు W10లు ఉన్నాయి, ఒక W11 ఉంది. చూపెట్టరా మొత్తం.
2013 W8 sir ఇది. బంపర్ ఒకటి పెయింట్ అయింది. టైర్లు, ఫ్రంట్ టైర్లు రెండు కొత్త టైర్లు వేసింది సార్. W8 variant, 13 model, 13 model. డోర్లు అన్నీ ఒరిజినలే ఉన్నాయి. ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది. Steering volume controls, cruise control, normal AC ఉంటుంది. కంపెనీతో వచ్చిన డెక్ ఉంటుంది. ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. పిల్లర్లకు రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి. సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. షోరూమ్తో వచ్చిన సీట్ కవర్లు ఇవి. వెనక టైర్లు ఒక 50% వరకు వెనక టైర్లు ఉన్నాయి. ఇది ఒకటి పెయింట్ అయింది. ఈ పీస్ ఒకటి, క్వార్టర్ ప్యానల్ ఒకటి. డిక్కీ కూడా ఒరిజినలే ఉంది. కంపెనీతో వచ్చిన డిక్కీ, కంపెనీతో వచ్చిన గ్లాసే. గ్లాస్ కూడా షోరూమ్ గ్లాసే ఉంది. టైర్ 50% ఉన్నాయి. రియర్ టైర్లు రెండు 50% ఉంది. ఫ్రంట్ టైర్లు మాత్రం 80% వరకు ఉన్నాయి. ఏడ రస్ట్ కూడా రాలేదు బండి. ఇది మొత్తం జెన్యూన్ ఉంది. 74,000 తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది. 13 మోడల్. ఫ్రంట్ గ్లాస్ కూడా రిప్లేస్ కావాలి. ఫ్రంట్ గ్లాస్ కూడా షోరూమ్తో వచ్చిన గ్లాస్.
సో ఆప్రాన్లు అన్నీ వర్జినలే ఉన్నాయి. ఇంజన్ పొజిషన్ కూడా ఓకే ఉంది. బానట్ పట్టి కూడా ఒరిజినలే. కంపెనీతో నచ్చిన బానటే ఉంది. ఫ్రంట్ బంపర్ నుంచి పడితే రియర్ బంపర్ వరకు అన్ని ఒరిజినలే ఉన్నాయి. బంపర్ ఒకటి పెయింట్ అయింది, క్వార్టర్ పాయింట్ ఒకటి పెయింట్ అయింది. చాసిస్ నెంబర్ కూడా ఓకే. ఫ్రంట్ గ్లాస్ నుంచి రియర్ గ్లాస్ వరకు అన్ని ఒరిజినలే ఉన్నాయి. ఎంత అయిపోయిందన్న? కస్టమర్ ప్రైస్ వచ్చేసి, అన్న ఎంత చెప్పినావు ప్రైస్ ఎంత? కస్టమర్ ప్రైస్ వచ్చేసి 5,50,000 చెప్తున్నాడు. 2013 model W8. Front glass నుంచి పడితే రియర్ గ్లాస్ వరకు అన్ని వర్జన్లే ఉన్నాయి. బండి మొత్తం షోరూమ్ గ్లాసులే ఉన్నాయి. ఈ బండి గురించి మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలంటే ఇవి మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు, ఈ నెంబర్ కాల్ చేయండి. బండి మొత్తం జెన్యూనే ఉంది సార్. ఒకటి క్వార్టర్ పాయింట్ ఒకటి పెయింట్ అయింది, బంపర్ ఒకటి పెయింట్ అయింది. ఒక్క ఫ్రంట్ గ్లాస్ నుంచి పడితే రియర్ గ్లాస్ వరకు అన్ని గ్లాసులు కూడా అన్ని వర్జన్లు ఉన్నాయి. ఇంకా ఈ బండి గురించి ఏమైనా డీటెయిల్స్ కావాలంటే ఇవి మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు. మాది జగిత్యాల జిల్లా, ధరూర్ ఆనుకోని గ్రామం, ధరూర్ అనే గ్రామం. దాని పక్కనే ఆనుకొని బైపాస్ రోడ్ ఉంటుంది, నిజామాబాద్ రోడ్ బైపాస్ అంటారు. ఆ రూట్లో మా షెడ్ ఉంటుంది సార్. ఇంకా డీటెయిల్స్ కావాలంటే ఈ నెంబర్లో కాల్ చేయండి. జై శ్రీరామ్.